హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అందరికీ అంటే మనందరికీ ఆరోగ్యపరమైన ఒక విషయం మీతో మాట్లాడదామని ఈ వీడియో తీస్తున్నామండి. ఈ రోజుల్లో చిన్న వయసు నుండే చాలామంది అండి, అంటే చిన్న వయసు అంటే నలభై ఐదు యాభై సంవత్సరాల నుండే మోకాళ్ళ నొప్పులతోటి చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలా వరకు మనం చూస్తున్నాం కదా, అందరూ మోకాళ్ళ నొప్పి మోకాళ్ళ నొప్పి అంటున్నారండి. అలాగే నాకు కూడా ఆ ప్రాబ్లము వచ్చిందండి. ఒక రెండు సంవత్సరాల క్రితం ఆ ప్రాబ్లం నాకు కూడా వచ్చింది. ఒకసారి మాటల్లో మా ఫ్రెండ్స్ తోటి ఇలా అన్నాను, ఇలా మోకాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటున్నాయి అని అంటే వాళ్ళలో ఒక ఆవిడ అన్నారు, నాకు ఇలాగా mokalla noppulu ఉంటే మా తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇలా చెప్పారు, mahabeer ginjalu అని ఉంటాయండి, అవి నానబెట్టుకొని ఒక నైట్ అంతా ఉదయం పరగడుపున తాగండి, mokalla noppulu తగ్గిపోతాయి అని చెప్పారు. నేను వాడాను, నాకు తగ్గిందని ఆవిడ చెప్పారు. ఇంకా నేను అవి తీసుకొచ్చుకొని ఒక మూడు నెలలు తాగానండి. మూడు నెలలు తాగితే నాకు mokalla noppulu ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటి వరకు మళ్ళీ mokalla noppulu రాలేదండి. అంతకుముందు అయితే నాకు మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా కుర్చీలో కూర్చొని లేచి నాలుగు అడుగులు వేయాలన్నా మోకాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒక మూడు నెలలు తాగానండి. ఉదయాన్నే బ్రష్ చేసుకొని పరగడుపున తాగితే తగ్గుతాయండి. ఎందుకంటే ఇప్పుడే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే తాగాలండి. అప్పుడే మొదలైన వాళ్ళు, mokalla noppulu మొదలైన వాళ్ళు కనుక ఒక మూడు నెలలు ఈ నీళ్లు mahabeer ginjalu నానబెట్టి నీళ్లు తాగితే తప్పకుండా అవి తగ్గుతాయండి. ఎందుకంటే నాకు తగ్గాయి కాబట్టి నేను ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నానండి. ఇవేనండి mahabeer ginjalu అంటే. ఇవి మనకి పచారీ షాప్లో దొరుకుతాయండి. కేజీ ఒక నూట ఇరవై నుండి నూట యాభై దాకా ఉంటాయండి. మనము ఉదయాన్నే తాగాలి కాబట్టి నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళల్లో ఇదిగోండి ఒక స్పూను mahabeer ginjalu వేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఉదయం లేవగానే బ్రష్ చేసుకొని పరగడుపున ఆ నీళ్లు తాగితే కంపల్సరిగా తగ్గుతాయండి. ఇది మటుకు నేను పక్కాగా చెప్తున్నాను. ఇవేం లేదండి, సబ్జా గింజల్లాగే ఉంటాయి, చప్పగా ఉంటాయి, తాగొచ్చు, తాగడానికి ఏమి ఇబ్బంది ఉండదు, బాగుంటాయండి. నేను మీకు నానిన తర్వాత ఎలా ఉంటాయో నేను చూపిస్తానండి. ఇదిగోండి, నేను రాత్రి పడుకోపోయేటప్పుడు నానబెట్టానండి. ఇదిగో ఉదయానికి ఇలాగా ఇలా నానతాయండి. ఇలా ఉంటుందండి, చాలా జిగురు జిగురుగా తాగడానికి బాగానే ఉంటుందండి, తాగేయచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అంతేనండి. ఈ కనుక ఒక మూడు నెలలు తాగితే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా తగ్గుతుందండి. ఇంకో మాట అండి, మూడు నెలలు ఈ mahabeer ginjalu తాగిన తర్వాత మోకాళ్ళ నొప్పులు డెఫినెట్గా తగ్గిపోతాయండి. తగ్గిపోయాయి కదా అని ఆపేయొద్దండి. ఆపేయకుండా ప్రతిరోజు ఉదయాన్నే ఈ mahabeer ginjalu నానపెట్టుకొని నైటు ఉదయాన్నే తాగండి. ఎందుకంటే మనకి భవిష్యత్తులో మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయండి. దీనివల్ల మన హెల్త్కి వచ్చిన ప్రాబ్లం ఏం లేదండి. మేమైతే నేను, మా వారు, మా అమ్మగారు, మేము ముగ్గురం డైలీ రోజు ఉదయాన్నే ఈ తాగుతామండి. అలాగే మీరు కూడా రోజు mahabeer ginjalu తాగండి, హ్యాపీగా ఉండండి మోకాళ్ళ నొప్పులు లేకుండా. చూసారు కదండి వీడియో, నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయం అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ముందు ఒక లైక్, మీరు ఇచ్చే ఒక లైకు ఇంకొంతమంది ఈ వీడియో చూ చూడడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఒక మంచి విషయము నలుగురికి ఉపయోగపడే విషయము పది మందికి తెలిస్తే మంచిదే కదండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమంది ఈ వీడియో చూసే అవకాశం ఉంటుందండి. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.